Mystic vibration numerology ఒకటి తర్వాత రెండు, రెండు తర్వాత మూడు, ఇలా వస్తే ఈ కాంబినేషను ఆ వ్యక్తికి అద్భుతమైన యోగాన్ని ఇవ్వగలదు అంటుంది శాస్త్రం. ఒకటి అంటే ఏ నెలైనా ఒకటో తారీఖు అని అర్థం. దీన్ని మీరు పది కానీ పంతొమ్మిది కానీ ఇరవై ఎనిమిది కానీ ఆ లెక్కలకు వెళ్ళకండి, అది టూ ఫార్ అండి. ఓన్లీ ఒకటంటే ఒకటి, రెండు అంటే ఫిబ్రవరి నెల అంతే. నవంబర్ మాత్రం కాదు, నవంబర్ పదకొండు. కాబట్టి ఎక్కడా పోలిక లేనటువంటి కాంబినేషను రెండు పదకొండు అంటే ఫిబ్రవరి నెల. సో ఒకటవ తారీఖు ఫిబ్రవరి నెల. ఇక మూడు రావాలంటే ఏం రావాలి? రెండు వేల ఒకటి మనకి మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్నది. అంటే ఏంటండి, ఇక్కడ మీకు ఒకటి రెండు ఉన్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వచ్చింది చూడండి. ఇందులో ఓ ప్రత్యేకమైన శక్తి ఉంది. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్కే ప్రత్యేకమైన శక్తి ఉందా అంటే అలా కాదు, దాని కింద చాలా ఉన్నాయండి. అర్థమైందండి? పుణ్యక్షేత్రాలు అంటాం. తిరుపతి కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఆర్ఎల్స్ మద్రాసులో శ్రీరంగం కావచ్చు, ఎక్కడైనా సరే అండి పుణ్యక్షేత్రం అనబడేటటువంటి, అంటే ఆ ప్లేస్కి స్పిరిచువల్ వాల్యూ ఉండాలి. అటువంటి ప్లేసెస్లో జన్మించి ఉండాలి ఈ డేట్ ఆఫ్ బర్త్. సమయం తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకి మాత్రమే. తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకి మాత్రమే. ఈ కాంబినేషన్లో పుడితే ఒక అద్భుతమైన యోగం ఏదైతే ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉందో అది వ్యా ఆ వ్యక్తికి సంక్రమిస్తుంది. అలాంటి వాళ్ళే వాళ్ళ సక్సెస్ తోటి మన కళ్ళ ముందుకు వస్తారు. పేపర్లో చదువుతాం, టీవీలో చూస్తాం, అన్ని మాధ్యమాల్లో వాళ్ళ గురించి వస్తూనే ఉంటాయి. ఈ యోగం లేని మనుషులు ఇలా రారా అంటే ఎలా వస్తారండి? రాలేరు. సో నంబర్ల శాస్త్రం కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి కాంబినేషన్స్ని, వాటికి కావాల్సిన లిస్టుని మనకిచ్చింది. దాన్ని మనము ఈ రోజుకి అనుగుణంగా ఎలా చేసుకోవాలో మార్చుకొని చూసుకోవాలి. ప్రతి విషయం కోడ్లోనే ఉంటుందండి, ఏది కూడా ఓపెన్గా మీకు అర్థమయ్యేలా ఉండదు. ప్రతి విషయం కోడ్లో ఉంటుంది. అవి తెలుసుకున్నప్పుడు, అటువంటి డేట్ ఆఫ్ బర్త్లు వచ్చినప్పుడు అద్భుతం అని అనక తప్పదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.